ఎన్టీఆర్ బేబీ కిట్ల పునరుద్ధరణకు కూటమి ప్రభుత్వం సిద్ధం. ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవించిన తల్లులకు ఎన్టీఆర్ బేబీ కిట్లు మళ్లీ అందించేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రెండు వేల పదహారులో ప్రారంభించిన ఈ పథకాన్ని రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైకాపా రద్దు చేసింది. ఒక్క ఏడాది మాత్రమే వైఎస్ఆర్ బేబీ కిట్ల పేరిట కొనసాగించి నిలిపివేసింది. ఇప్పుడు ప్రభుత్వం ఈ పథకాన్ని పునరుద్ధరించేందుకు బడ్జెట్లో నిధులు కేటాయించి వచ్చే నెల నుంచి అమలు చేయడానికి కార్యాచరణ రూపొందిస్తోంది. జిల్లాలోని ముప్పై తొమ్మిది పిహెచ్సిలు, ఇరవై నాలుగు యూపీహెచ్సిలు, ఏడు సిహెచ్సిలతో పాటు నర్సరావుపేట ప్రాంతీయ వైద్యశాలలో ఏటా ఎనిమిది నుంచి తొమ్మిది వేల వరకు ప్రసవాలు జరుగుతున్నాయి. ఈ పథకం పునరుద్ధరణతో తల్లుల ఆర్థిక భారం తగ్గి శిశు మరణాల రేటు కూడా తగ్గే అవకాశం ఉంది. గత నాలుగేళ్లలో సుమారు ఇరవై ఐదు వేల మహిళలు ఈ పథకానికి దూరమై మూడు పాయింట్ ఐదు కోట్ల లబ్ధిని కోల్పోయారు. ఇప్పుడు మళ్లీ పథకాన్ని అందుబాటులోకి తేవడంతో ప్రజల్లో ఆనందం వ్యక్తమవుతోంది.